ఈ వార్త ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు తెలుసుకోవాల్సినటువంటి వార్త. ఇది గుజరాత్ రియల్ ఎస్టేట్ సంబంధించి వాళ్ళ ట్విట్టర్ ఖాతాలో పెట్టినటువంటి post. Ahmedabad biggest land deal ever. Lulu International Malls Private Limited purchased a 66,168 square meter plot in Chandkheda for 519 crores, 519.41 crores. Finally executed on Friday at the Sabarmati Sub-Registrar's office, earning the government 31 crores in stamp duty, the highest in the city history. Lulu వాళ్ళు 66,168 స్క్వేర్ మీటర్ల ప్లాట్ ని గుజరాత్ రాష్ట్రంలోని చాంద్ఖేడాలో 519 కోట్లు పెట్టి కొన్నారు. 519 కోట్లు పెట్టి దాని ద్వారా ప్రభుత్వానికి 31 కోట్ల రూపాయలు స్టాంప్ డ్యూటీ వచ్చింది. ఇదే ఆంధ్రప్రదేశ్లో 2,000 కోట్ల రూపాయల విలువైనటువంటి విశాఖలో కాస్ట్లీ భూముల్ని లులుకి చంద్రబాబు నాయుడు గారు అప్పనంగా కట్టబెట్టేశాడు. అలానే దాదాపుగా ఒక 200 కోట్లకు పైగా ప్రభుత్వానికి రావాల్సినటువంటి ఏదైతే ట్యాక్స్లు ఎన్ని ఉంటాయో వాటిని కూడా వద్దని చెప్పి వాళ్ళకి ఫ్రీగా ఇచ్చేశాడు. ఆ ట్యాక్స్లు కూడా మీరు కట్టాల్సిన పని లేదు అని చెప్పి. అలానే విజయవాడలో ఆర్టీసీ, పాత ఆర్టీసీ బస్టాండ్ని అప్పనంగా, అది కూడా వందల కోట్ల రూపాయల విలువైనటువంటి స్థలం, దాదాపు 5 ఎకరాల పైన, దాన్ని లుల్లు వాళ్ళకి. ఇక్కడేమో వాళ్ళు కొనుక్కుంటున్నారు 500 కోట్లు అలా పెట్టి, మనమేమో వేల కోట్ల రూపాయలు ఉచితంగా ఇచ్చేస్తున్నాం వాళ్ళకి, దారాదత్తం చేస్తున్నాం. పావలాకో అర్ధ రూపాయికో 99 పైసలకు, లేదంటే వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా. అంటే ఇక్కడ మీకు అర్థం చేసుకోవాలి, చంద్రబాబు నాయుడు గారు తన మనుషులకి ఎలా 99 పైసలకు 100 రూపాయలకు మెడికల్ కాలేజ్ అమ్మినట్టు ఇలా వందల కోట్ల రూపాయల విలువైనటువంటి భూముల్ని ఎలా అప్పనంగా వాళ్ళందరికీ కట్టబెడుతున్నాడో ఇది చూస్తే అర్థమైంది. మరి అదే ఇల్లు కూడా ఇక్కడ కొనుక్కోవచ్చు కదా, కొనుక్కుంటారు కదా వాళ్ళకి కూడా. సపోజ్ మీరు 10 కోట్ల రూపాయల విలువైన భూమి అనుకున్నాం ఎక్కడ, దాన్ని 4 కోట్లకు 5 కోట్లకు కొనుక్కుంటారు కదా. ఆక్షన్ పెట్టండి, ఆక్షన్లో ఎవరు పడుకుంటే వాళ్ళు. తెలంగాణలో అలానే ఆక్షన్ పెడుతున్నారు కదా. ఇదిగో మీరు పలానా వాళ్ళకి టెండర్లు పిలవండి, ఇక్కడ పలానా మాల్ కట్టడానికి ప్రపోజల్, ఈ ల్యాండ్ని మేము ఇస్తున్నాం, టెండర్లు పెట్టి ఒక రేట్ నిర్ణయించాలి కదా. అలా కాకుండా మీకు సంబంధించినటువంటి బినామీ వాళ్ళకి దోచి పెడుతున్నారంటానికి ఇక్కడ గుజరాత్ ఆంధ్రప్రదేశ్ రెండు కంపేర్ చేసి చూస్తే అక్కడ 519 కోట్లు పెట్టి కొన్నారు లులు వాళ్ళు మాలు కట్టుకోవడం కోసం స్థలాన్ని. ఇక్కడ free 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 free. So Chandrababu Naidu గారు విధానాలు ఏంటో ఒకసారి మీరు చూడండి.